ఎండల్లాగే పాలిటిక్స్ కూడా చాలా హీట్గా మారిపోయింది ఎన్నికల తేదీ దగ్గర పడటంతో. దీంతో పేరు రాజకీయాలు, అదే పేరు రాజకీయాలు అంటే రిపేర్ పాలిటిక్స్. రిపేర్ పాలిటిక్స్ అంటే ఏం లేదు, ఒక పేరున్న వ్యక్తితో నామినేషన్, అదే నియోజకవర్గంలో నామినేషన్ వేయించడం. ఈ నామినేషన్ వేయించడం చాలా రోజుల నుంచి ఇటువంటి రాజకీయాలు అన్ని అన్ని ప్రాంతాల్లో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ఏపీలో ప్రధానంగా వైసీపీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది అని సర్వేలు అన్నీ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో పేర్లు భీమిల్లో గంటా శ్రీనివాసరావుకి పోటీగా ఓ గంటా శ్రీనివాసరావుతో ఎవరు నామినేషన్ ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలాగే విజయవాడ విజయవాడ పరిధిలో తంగిరాల, కృష్ణా జిల్లా నందిగామ, నందిగామలో తంగిరాల సౌమ్య పేరుతో ఒక నామినేషను. ఇలాగే విజయవాడ వెస్ట్లో యలమంచిలి సత్యనారాయణ చౌదరి, అదే సుజనా చౌదరి పోటీ చేస్తున్న ఆ స్థానం నుంచి నలుగురు సత్యనారాయణలు నామినేషన్లు వేశారు. ఈ నామినేషన్లు నిలబడతాయా, వీళ్ళకి ఓట్లు వస్తాయా అనే దానికంటే రిపేర్ పాలిటిక్స్. రిపేర్ పాలిటిక్స్ అంటే సేమ్ అదే పేరు ఉన్న వాళ్ళతో కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఓట్లు చీలికి తేవచ్చు అనే కుతంత్రం దాగి ఉంది ఇందులో. ఇదే ఇదే రిపేర్ పాలిటిక్స్ని పిఠాపురంలో పిఠాపురంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ లక్ష్యంగా చాలా భయంకరమైన రాజకీయ పన్నాగాలు తెరతీశారు. మద్యం డంపు దొరికింది, అలాగే ప్రలోభాలు, నాయకులను బెదిరింపులు ఇవన్నీ ఉంటుండగానే అక్కడ పిఠాపురంలో ముగ్గురు పవన్ కళ్యాణ్ పేరున్న వాళ్ళతో డమ్మీ నామినేషన్లు పడినాయి. ఇలా వస్తే అటే పడడం కాదు, తమ ప్రత్యర్థి అయిన టీడీపీ, బీజేపీ, జనసేన కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ఈ డమ్మీ పేర్లు వ్యక్తుల్ని దింపడంతో పాటు తమ నియోజకవర్గాల్లో వైసీపీ పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో అదే పేరున్నవారు నామినేషన్ వేయకుండా కిడ్నాప్ చేయటం, వాళ్ళని బెదిరించడం, ఇది ఈ పాలిటిక్స్ కూడా ఈ రిపేర్ పాలిటిక్స్లో భాగంగా ఇటువైపు కూడా జరిగింది. విడదల రజనీ పేరుతో గుంటూరు పశ్చిమలో ఒక ఎస్సీ మహిళ నామినేషన్ వేయడానికి వెళ్తే ఆమెను కిడ్నాప్ చేయడం, ఆమె భర్త హైకోర్టును ఆశ్రయించి హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేయటం, మంగళగిరి నియోజకవర్గంలో మురుగుడు లావణ్య అనే ఆమె ఎక్కడ ఇంకొక ఆమె వైసీపీ అభ్యర్థికి పోటీగా నామినేషన్ వేస్తుందేమని ఆమెను బెదిరించటం, ఆమె ఆ కిడ్నాప్ చేయటం, ఇటువంటి డ్రామాలన్నీ నడుస్తున్నాయి. ఇవి ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయనే దానికంటే అధికార పక్షానికి, ముఖ్యంగా అధికార పక్షానికి తాము టార్గెట్ చేసిన అభ్యర్థులు టీడీపీ, బీజేపీ, జనసేన అభ్యర్థుల మీద అదే పేరున్న వాళ్ళని నిలబెట్టాలని ప్రయత్నించడం, తమ అభ్యర్థుల మీద అదే పేరున్న వాళ్ళు పోటీ చేయకుండా ఆపడానికి ప్రయత్నించడం, ఈ పరిస్థితులు చూస్తుంటే అధికార పార్టీలో స్పష్టమైన భయం కనిపిస్తుంది. ఈ రాజకీయాలు చదువుకున్న వాళ్ళు లేకపోయినా గుర్తులు ఇదంతా అంతో ఎంతో చాలా వరకు ప్రశాంతంగానే పవన్ కళ్యాణ్ మీద మరో ముగ్గురు పవన్ కళ్యాణ్లు పోటీ చేసినా ఆయన గాజు గ్లాస్ గుర్తుంటుంది, గంటా శ్రీనివాసరావు సైకిల్ గుర్తుంటుంది, ఆయన పేరు ఉంటుంది. కానీ కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొచ్చు అనే దూరాలోచన కాదు, దురాలోచన. ఈ దురాలోచనకి ఈ ఎన్నికలు చెక్.